నా సాక్ష్యం ఏమంటే, ఇందుకి 6 వారాలాయ అక్క కొడుక్కి కాలు అరం లేకుండే. అది సరిగ్గా ఫుడ్ తినలేక అది కాలు కొంచెం సేకతా ఉండే, కాలు ఇట్లా అల్లాడుతూ ఉండే అనమాట. అయ్యగారు వచ్చిండు ఒక మరి మంగళవారం నాడు. అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి అంటే ఆరామత్తది లేప ఏమయ్యే కదని అనేది ఊరికి వచ్చిండు కొల్లికి. అయ్యగారు ఆరామత్తదని, ఆరామత్తదంటే ఇంకా ఎక్కువనే ఆయా. తిరిగి మరుసనాడు మార్నింగ్ పోయి చూపించుకుని వచ్చి, చూపించుకుని వచ్చేది అయ్యే ప్రేయర్లో పెట్టిందేమి. మేము చూపించుకుని వచ్చిన కాడ అది దవా ఇచ్చిండ్రి. ఆ దవా కూడా కొంచెం కూడా మేము మచ్చలేము. అయ్యే ప్రేయర్లో పెడతానని ప్రేయర్లో పెట్టిండే. అట్లే వస్తా వస్తా ఆరామ ఏడిచా. ఇందుకు వచ్చి అడిగితే, అయ్యా ఇట్లా ఇట్లా ఉండదంటే, సరేలే 7 వారాలు తిరగండి అని. 7 వారాల్లో ఒకే వారంలోనే ఆరామ ఏడిచా.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఒకే వారంకే ఆరామ ఏడిచా. ఆరామైనాక ఇప్పుడు ఆరో వారం ఇది, అంత ఆరాం ఉన్నాడు మనిషి, ఏం ప్రాబ్లం లేదు.
దేవుడు చేసిన కార్యములను బట్టి సాక్ష్యం.